BKR రైతు నేస్తాన్ని వీక్షిస్తున్న రైతులకు, మిత్రులకు నమస్కారాలండి. ప్రస్తుతం వరి సాగులో ఎరువుల యాజమాన్యం గురించి మనం ప్రత్యేకంగా ఎన్ని రకాల ఎరువులు అవసరం మొక్కకి అనే ఉద్దేశంతో మనం ఈ వీడియోను తీయడం జరుగుతుంది. సామాన్యంగా రైతులకు మూడు రకాలు అంటే యూరియా, భాస్వరం, పొటాష్ ఈ ఎరువులను మాత్రమే వాడుచున్నారు మూడు దఫాలుగా. ఓకేనండి. అందులో రకాలు వచ్చేసి ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు. ఈ మూడు రకాల పోషకాలు మనం వ్యవసాయం పంటకాలం వ్యవధిలో చాలా ముఖ్యమండి. ఓన్లీ రైతులు అనేది ప్రథమ పోషకాలను మాత్రమే వాడడం జరుగుతుంది. ఈ ప్రథమ పోషకాలు అంటే ఏంటిది? ఎన్పికే, నత్రజని, భాస్వరం, పొటాష్. ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలను మనం అందించడం లేదు. దాదాపు 70%, 60 అంటే తెలిసిన పర్సన్స్ మాత్రమే ఇవి లిక్విడ్ రూపంలో ఉన్నాయి. ద్వితీయ, తృతీయ కూడా వాటిని స్ప్రే చేసుకుంటారు. తెలియని వారు మాత్రము మూడు దఫాలుగా మనం ఎరువులను ఈ అందిస్తే వరి సాగు పూర్తవుతుంది అనే ఉద్దేశంతో రైతులు ఈ మూడు దఫాలుగా ఈ ఎన్పికే ఎరువులను మాత్రమే వాడుతున్నారు. అయితే మరి ఈ ద్వితీయ పోషకాలు అంటే సిఎంఎస్, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. ఇది చాలా ముఖ్యమైనది. కాల్షియం, మెగ్నీషియం, సల్ఫేట్ వీటిని ద్వితీయ పోషకాలు అంటారు. మరి తృతీయ పోషకాల గురించి కూడా మీకు ఆల్రెడీ వీడియో తీయడం జరిగింది. సూక్ష్మ ధాతు లోపాల నివారణ కోసము మనము ఈ మైక్రో న్యూట్రియంట్ వాడడం జరుగుతుంది. అందులో అవి వచ్చేసి ఏడు రకాలుగా ఉంటుంది. Boron, zinc, manganese, molybdenum, iron, chlorine plus copper. ఈ విధంగా మనకు వివిధ కంపెనీలు వివిధ రకాలుగా మనకు అందుబాటులో తీసుకోవడం రావడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ ఎన్పికే ఎరువులతో పాటు వీటిని కూడా మనం చేసుకునేది ఉంటే, అంటే స్ప్రే కనుక స్ప్రే పద్ధతిలో ఉన్నాయండి, ఎరువులు దొరుకుతున్నాయి. ఎరువుల ప్రాసెస్లో కూడా మనం ప్యాకెట్లో కూడా లభ్యమవుతుంది. అవి కనుక మనం వాడుకునేది ఉంటే చాలా మంచి దిగుబడి రావడం ఉంటుంది. దీని ద్వారా మొక్కకు ఇమ్యూనిటీ అనేది అందడం వలన, సంపూర్ణంగా ఇమ్యూనిటీ అనేది అందడం వలన వివిధ రకాల డిసీజులను తట్టుకునేందుకు సమర్థవంతంగా పనిచేస్తుంది. తద్వారా మనకు మంచి దిగుబడి రావడం జరుగుతుంది. మా వీడియోను చూస్తూ మీరు కూడా 10 మందికి తెలియజేయండి. Thank you. మరొకసారి మీకు ధన్యవాదాలు.